Hello hi friends, welcome back our channel. మీ పిల్లలను ఎటువంటి ఫీజు లేకుండా ఇంగ్లీష్ మీడియం చదివించాలనుకుంటే ఈ సువర్ణ అవకాశం మీరు ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకండి. ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్, ఆంధ్రప్రదేశ్ ఆదర్శ పాఠశాల 2025-26కు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో దీనికి ఎటువంటి ఫీజు లేకుండా మీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించడానికి ఇది సువర్ణ అవకాశం. సో ఎవరైతే 5వ తరగతి అయ్యి 6వ తరగతికి ప్రవేశాలు కోరడం జరిగింది, మీరు ఇంకా లేట్ చేయకుండా మీ పిల్లలను ఈ స్కూల్కి సంబంధించి నోటిఫికేషన్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ అయితే చెయ్యండి. సో మీకు ఎటువంటి ఫీజు లేకుండా 10th వరకు కూడా ఫ్రీగా ఇంగ్లీష్ మీడియం చదవడానికి చాలా సువర్ణ అవకాశం. ఈ స్కూల్స్ ఎక్కడ ఉన్నాయి, దీనికి అప్లికేషన్ ఎప్పుడు లాక్ చేయాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలాగ ఆన్లైన్ చెయ్యాలి, మనం ఎలా ప్రిపేర్ చేయాలి, సో ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, స్కూల్స్ ఎక్కడెక్కడ ఉంటాయి అన్నీ కూడా నేను వీడియోలో చెప్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. ఇది చాలా మంచి అవకాశం. ఎవరైతే 6వ తరగతి చదివే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా మంచి అవకాశం. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి, నాకైతే సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఈ మోడల్ స్కూల్స్ అనేవి లేదంటే ఆదర్శ పాఠశాలలు అనేవి 164 ఉన్నాయి. ఈ ఆదర్శ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో విద్యా బోధన అనేది ఉంటుంది. సో దీనికి కావాల్సిన అర్హతలు ముందుగా వయసు ఏ విధంగా ఉండాలనేది మనం చూద్దాం. ఓసీ మరియు బీసీ ఈ విద్యార్థులకు 1/9/2013 నుంచి 31/8/2015 ఈ వయసు ఖచ్చితంగా ఓసీ మరియు బీసీ విద్యార్థులకు ఉండాలి. అలాగే ఎస్సీ మరియు ఎస్టీ విద్యార్థులకు 1/9/2011 నుంచి 31/8/2015 వరకు. సో ఇది ఓసీ మరియు బీసీ, ఎస్టీ, ఎస్టీ విద్యార్థులకు కనీస వయసు అనేది నిర్దేశించడం జరిగింది. అర్హత 2023-24, 24-25 మీరు ఎక్కడైతే ప్రభుత్వ గుర్తింపు పొందిన పాఠశాల లేదంటే ప్రభుత్వ పాఠశాల, ఈ పాఠశాలలో డ్రాప్అవుట్స్ లేకుండా 4వ తరగతి 5వ తరగతి ఖచ్చితంగా చదువు అయితే ఉండాలి, 5వ తరగతి ప్రమోట్ అయి ఉండాలి. సో ఇవి ఖచ్చితంగా విద్యార్హత అనేది ఈ విధంగా వారు గుర్తించడం జరుగుతుంది. ప్రభుత్వ మోడల్ స్కూల్స్, ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలో అప్లై చేయడానికి ఓసీ మరియు బీసీ విద్యార్థులకు 150 రూపాయలు ఆన్లైన్ ఫీజు అనేది ఉంటుంది. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 75 రూపాయలు ఆన్లైన్ ఫీజు అనేది ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా ఈ ఎస్సీ విద్యార్థులకు, ఎస్టీ విద్యార్థులకు 30 మార్కులు అనేది రావాల్సి ఉంటుంది. ఓసీ బీసీ విద్యార్థులకు 35 మార్కులు, ఓసీ మరియు బీసీ విద్యార్థులకు 35 మార్కులు కంపల్సరీగా రావాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఆన్లైన్ అప్లికేషన్ చేయాలనుకుంటున్నారో నేను ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న వెబ్సైట్కి వెళ్ళి మీరైతే ఆన్లైన్ అప్లికేషన్ అనేది చేయండి. ఈ నెల 25 నుంచి ఆన్లైన్ అప్లికేషన్ అనేది జరుగుతుంది. సో వచ్చే నెల 20వ తారీఖున ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. దీనికి సంబంధించి ఆబ్జెక్టివ్ టైప్లో ఎగ్జామ్ అనేది ఉంటుంది. ఎగ్జామ్లో ఎవరికైతే ఎక్కువ మార్కులు అయితే వస్తాయో మెరిట్ ఆధారంగా తీసి వారికైతే సీట్లు కేటాయించడం జరుగుతుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకైతే కింద అయితే కామెంట్ అయితే చేయండి.
మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసి నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి. మన ఛానల్ నుంచి ఎలాంటి జాబు లేదంటే ఇన్ఫర్మేషన్, నోటిఫికేషన్ సంబంధించిన వీడియోస్ వస్తుంటాయి కనుక, సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే వారు ఖచ్చితంగా మీరు అయితే షేర్ అయితే చేయండి, మన ఛానల్ లైక్ చేయండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you watching this video.